హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము సుందరకాండ పద్దెనిమిదో అధ్యాయము రావణుడు భార్యలతో సీత దగ్గరికి బయలుదేరడం. హనుమంతుడు అలాగా అశోకవనములో సీత కోసం వెతుకుతుండగా చాలా రాత్రి గడిచింది. రాక్షసులందరూ వేద వేదాంగవేత్తలు, యజ్ఞయాగాలు చేసిన వారే. అందుచేత వారందరూ బ్రహ్మముహూర్తంలో మేలుకొని వేద పారాయణం ప్రారంభించారు. ఆ సమయంలో చల్లని కమ్మని మంగళ వాయిద్యాల హోరు విని రాక్షసాధిపతి అయిన రావణుడు కూడా మేలుకొన్నాడు. అతను లేచి కూర్చున్నాడు. పూలదండలన్నీ నలిగిపోయి ఉన్నాయి, కట్టుబట్టలు వదిలైపోయి ఉన్నాయి. ఆ స్థితిలో కూడా అతని ధ్యాస సీత మీదకి పోయింది. సహజంగానే కామపీడితుడై ఉండటం వలన అతను ఆ ధ్యాసను మళ్లించుకోలేకపోతున్నాడు. వనితలు వెంటరాగా అతను రమ్యమైన అశోకవనానికి బయలుదేరాడు. ఇంద్రుని వెంట దేవకాంతలు వచ్చినట్లు రావణుని వెంట వంద మంది వనితలు బయలుదేరారు. మరికొందరు స్త్రీలు కాగడాలు పట్టుకుని, కొందరు వింజామర్లు, కొందరు వేమన్లు పుచ్చుకొని బయలుదేరారు. కొందరు స్త్రీలు బంగారు కలశాలతో నీళ్లు పుచ్చుకొని బయలుదేరారు. మరికొందరు స్త్రీలు రత్న కంబళ్ళు పట్టుకుని వచ్చారు. ఒకతే మధ్య పాత్రతో మద్యం పట్టుకుని వచ్చింది. ఒకతే తెల్లని గొడుగు పట్టుకు వచ్చినది. ఆ గొడుగు కొలంలో రాజహంసలాగా, నిర్మల ఆకాశంలో చంద్రబింబములాగా చాలా సొగసుగా ఉంది. మొగముతో పాటు మెరుపు తీగల్లాగా నిద్రమత్తుతోనే రావణ భార్యలు వెంట నడిచారు. వారి భూషణాలన్నీ నిద్రించినప్పుడు స్థలాలు తప్పి చిందరవందరగా ఉన్నాయి. మైపోతలు చెరిగిపోయాయి, కేశపాసాలు విడిపోయాయి. మొహం నిండా ఇంకా చెమట చెమర్చి ఉంది. మద్యపానం వలన, నిద్ర మత్తు వలన వాళ్ళ కళ్ళు ఇంకా ఎర్రగానే ఉన్నాయి.
వారు ధరించిన పుష్పాలన్నీ చెమటతో తడిసిపోయి ఉన్నాయి. వారందరూ రావణుని ఎడల గౌరవభావం వలన ప్రేమావేశంతోనూ కూడా వెంటబడి వచ్చారు. సీత మీద ఆశతో రావణుడు వారితో కలిసి అక్కడికి వచ్చాడు. అల్లంత దూరాన ఉండగానే అందరి చప్పుడు, చిరుగజ్జల రవళి వినపడగానే హనుమంతుడు ఆ స్త్రీలను తేరి చూశాడు. ద్వారంలోకి అప్పుడే వచ్చిన రావణుని కూడా చూ అతను చూశాడు. కాంచన దీపాల వెలుగులో రావణుడు మిలమిల మినిసిపోతున్నాడు. అతని కళ్ళు ఎర్రని జ్యోతుల్లా ఉన్నాయి. నడకలో జారిపోతున్న ఉత్తరీయాన్ని అతను విలాసంగా పైకి లాక్కుంటున్నాడు. హనుమంతుడు అతడే రావణుడని నిశ్చయించుకున్నాడు. జాగ్రత్తగా చెట్టు గుబురులో మరింత నక్కి కూర్చున్నాడు. రావణుడు అతను సీత దగ్గరికి బయలుదేరాడు. కటిక నేల మీద కూర్చుని నరికేసిన చెట్టు కొమ్మలాగా ఉంది. ఆమె ఎప్పుడు రాముని సమక్షానికి వెళతానా అని తొందరపడుతోంది, దుఃఖిస్తోంది, జ శోకిస్తోంది, ధ్యానించుకుంటోంది. కొట్టుకుపోతున్న ఆడత్రాచులా, ధూమకేతున ఆవరించిన రోహిణిలాగా, మంచి వంశంలో పుట్టి కూడా దుష్కలంలో పడ్డ కన్యలాగా, అపవాదుల వలన కలుషితమైన కీర్తిలాగా, ఉపవాసన లేని విద్యలాగా, తరిగిపోయిన కీర్తిలాగా, భంగపడ్డ ఆశలాగా, చెయ్యి జారిన ధనలాభంలాగా, చల్లని ఆజ్ఞలాగా, మంచు వలన దెబ్బతిన్న తామర పువ్వులాగా, శూరులు నశించిన సేనలాగా, ఎండిన నదిలాగా, స్పర్శలు తాకిన యజ్ఞవేదికలాగా, చల్లారిపోయిన నిప్పులాగా, కరికల్చిన తామర కొలనులాగా, కాళరాత్రిలాగా, ఎండిపోతున్న తామర తోడులాగా ఉన్నది. ఆ సమయంలో ఆమె రాముడు వచ్చి రావణ్ణి పరాభవించాలని కోరుకుంటుంది. అలాంటి సీతను మనస్సును మరలించే ప్రయత్నానికి రావణుడు పూనుకున్నాడు. Please like, share and subscribe. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చే.